కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీ శ్రేష్టమైన నామానికి, ఘనమైన నామానికి, ఉన్నతమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నేనైనా ఈ యొక్క ఉదయకాల సమయమందు తండ్రి మేమందరం కూడా తండ్రి చేరి మీ యొక్క సన్నిధిలో తండ్రి మీ యొక్క నామాన్ని స్తుతించుటకు, మీ యొక్క నామాన్ని ఘనపరచుటకు బిడ్డలందరినీ కూడా తండ్రి మీ యొక్క సన్నిధానంలోకి నడిపింపజేసుకున్నందుకు తండ్రి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ప్రతి దినము కూడా తండ్రి మీ యొక్క బిడ్డల ద్వారా తండ్రి ఎంతో చక్కటి వర్తమానాలు వినుటకు మీరు కృప చూపిస్తున్నందుకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి అటువంటి వాక్యాలు మేము విని వ్యర్థం చేసుకోకుండా ప్రభా మా యొక్క జీవితాలను తండ్రి సరిచేసుకుని కావాల్సినటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. వాక్యం చెప్పినటువంటి మీ యొక్క దాసుని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. బిడ్డ యొక్క జ్ఞా తండ్రి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. తండ్రి వాళ్ళు ఇంకా పరిచర్యలో తండ్రి ఇంకా ముందుకు సాగులాగిన సహాయం అనుగ్రహించండి తండ్రి. ఇదిగో తండ్రి ప్రార్థనా విజ్ఞాపనలు తండ్రి మీ పాద సన్నిధానంలోకి తీసుకొస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి కోటేశ్వర సార్ వాళ్ళ ఫ్యామిలీ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నేను వాళ్ళ బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తండ్రి నాయన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తండ్రి నాయన ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటుంటాయి ప్రభా. తండ్రి నాయన తండ్రి ఆ యొక్క సమస్యలను తండ్రి అతని మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. యేసయ్య తండ్రి నెమ్మదిగా ఉండగలిగిన కృపను అనుగ్రహించండి తండ్రి. మిమ్మల్ని తండ్రి తండ్రి మిమ్మల్ని స్తుతించే తండ్రి జ్ఞానాన్ని బిడ్డలకి దయచేయండి తండ్రి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకి మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభా. తండ్రి ఇదిగో తండ్రి పాప తండ్రి నాయన ప్రత్యూష గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తండ్రి నాయన లెవెన్ ఇయర్స్ అని చెప్తున్నారు ప్రభా. తండ్రి చిన్నప్పటి నుంచి తండ్రి ఏమి ఇబ్బంది ఉందో మాకైతే తెలియదు కానీ తండ్రి పరమ వైద్యుడా తండ్రి నాయన బిడ్డలకు తండ్రి అర్థం కాని పరిస్థితిలో ఉంటుండగా తండ్రి మీరు బిడ్డని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం ప్రభా. తల్లిదండ్రులు ఎంతో ప్రయాస బిడ్డల కోసం ప్రయాస పడుతుంటారు నాయన. నాయన అనేక రకమైన పరీక్షలు చేపిస్తుంటున్నారని చెప్తున్నారు నాయన. తండ్రి యేసయ్య డాక్టర్లకు జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. తండ్రి దానికి సరైన ట్రీట్మెంట్ తండ్రి నాయన సరే సరైన సమయానికి బిడ్డ అందు తండ్రి పొందుకుని లాగున మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. నాయన కృప చూపించండి తండ్రి, నాయన సహాయం దయచేయండి తండ్రి. బిడ్డలు తండ్రి యేసయ్య తండ్రి అలాగే ఉండిపోకున్నట్లు అదే ఇబ్బందులతో పోరాడకుండా ప్రభా తండ్రి యేసయ్య వాళ్ళకి సంపూర్ణ స్వస్థను వాళ్ళ కుటుంబాలలో అనుగ్రహించండి. కుటుంబాలలో నెమ్మది అనుగ్రహించండి. మిమ్మల్ని తండ్రి మీ వైపు చూడగలిగిన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. తండ్రి నీ కృప తండ్రి నీ యొక్క శక్తి చేత నింపండి ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. తండ్రి ప్రార్థనని ఇంతవరకు నడిపించుకున్నందుకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అడిగిన ప్రతి ఈవి కూడా మీ యొక్క నామంలో మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు స్తుతిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచు పొందుకొంచున్నాం మా యొక్క పరమ తండ్రి. ఆమేన్.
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 మా నమ్మకం కలిగిన తండ్రి, గొప్ప దేవుడు, సజీవుడు, సర్వాధికారి, ఉన్నతుడా, మహోన్నతుడా, ఇదిగో ప్రభు ఉదయ కాలంలో నాయన అయా నిత్య అనే కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం. కృప చూపండి, దయ చూపండి. ఇదిగో ప్రభా బిడ్డ హాస్పిటల్లో ఉన్నారంట ప్రభా, అనారోగ్యం ఏంటో నాయనా తెలియదు కానీ ప్రభా ఇదిగో నాయనా నీ బిడ్డను నీకు చేతులకు అప్పగిస్తున్నాను. కృప చూపండి, దయ చూపండి. ఆ బిడ్డకి నాయన మంచి ఆరోగ్యమును ఆయుష్ను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయా సలీమా అయా లిక్కీకి ప్రభా ఇదిగో నా తండ్రి నాయన మరి మోషన్స్ అవుతున్నాయని తెలియపరుస్తున్నారు. కృప చూపండి, దయ చూపండి. ఆ బిడ్డనైనా మోషన్ నుంచి విడిపించండి, అనారోగ్యం నుంచి విడిపించండి ప్రభా. ఆ బిడ్డకి నాయన అస్వస్థత నుంచి స్వస్థతను కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అవును ప్రభా, మీరు స్వస్థపరిచే యెహోవా నీవేనని ప్రభా మేము గుర్తించి ఉన్నాం, ఎరిగి ఉన్నాం ప్రభా. నీ కొందనాలు స్తోత్రాలు. ఆ బిడ్డల చుట్టూ నీ కంచె, నీ కాపుదల, నీ భద్రత ఉంచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో నాయన అలాగనే ప్రభా అయా ప్రసాద్ అయ్య గారి యొక్క తోడలు తోడల్లుడు ప్రభా, అయా నీ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకు నాయన మారు మనసు ఇచ్చారని నేను నమ్ముతున్నాను, మారు మనసు కలుగు చేశారని ప్రభా మేము నమ్ముచున్నాం తండ్రి. అలాగనే నాయన ప్రభా ప్రసాద్ అయ్య గారు కూడా మరి ఎంత త్వరగా వాళ్ళు మారు మనసు కలుగుతుందని అనుకోలేదు అంటున్నాడు ప్రభా. నిజమే ప్రభా, ఆ బిడ్డకు కూడా నాయన ఎవరో ప్రాబ్లంగా ఉందని తెలియపరుస్తున్నాడు. ఆ బిడ్డని మీరు స్వస్థపరచండి, బాగు చేయండి నాయన ప్రభు. హయా నీ యొక్క హస్తముల ద్వారా ఆ బిడ్డని తాకండి ప్రభు. ఆ బిడ్డకి నాయన ఇంకా నాయన దేవుళ్ళో బలపడులాగున, దేవుని యొక్క అయా నీలో ఉన్న మర్మములు బిడ్డలు తెలుసుకునిలాగున కృప చూపండి, దయచేయండి. ఆ బిడ్డకి నాయన మరి ముఖ్యంగా నాయన ఆరోగ్యమును దయచేయండి. అయా నిన్ను నమ్మారు, అయా నిన్ను నమ్మిన నీ బిడ్డలను ఎన్నడు ప్రభా తోకగా ఉంచును తలగాను ఉంచుతానని వాగ్దానం చేశారు. అవును ప్రభా, వాగ్దానం చేసిన దేవుడు నీవు కనుక ఇదిగో నీ బిడ్డలను ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ అనారోగ్యములు ఉన్న బిడ్డను ప్రభా ఇదిగో నాయన శేషగిరి అన్నను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వారి కుటుంబంలో నెమ్మది సమాధానము క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ప్రార్థన అంశాలను అంశాలను ప్రభా మీరు నాయన నాకు ఇచ్చినందుకు నాయన ప్రార్థన చేస్తున్నాం. కృప చూపుడు అయా నోటి మాటను స్థిరపరుస్తానన్నావు, నోటి మాటను బలపరుస్తానన్నావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాయన. ఈ ఉదయకాలంలో విజ్ఞాపనలు మీరు అయా మీరు ఆలకించి మీరే కార్యములు జరిగించి మీరే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.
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 కృపా సత్య సంపూర్ణ సర్వ కృపానిధి, మీ ఘనమైన, మీ పరిశుద్ధమైన, మీ శ్రేష్టమైన, మీ అమూల్యమైన నామను బట్టి మీకు వందనములు, లెక్కలేని కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా.
ఈ ఉదయకాల సమయంలో ఈ గూగుల్ మీట్లో నాయన ప్రభా, ఈ గూగుల్ మీట్ ద్వారా మీ నామాన్ని స్తుతించడానికి, దేవా మీ నామాన్ని ఘనపరచడానికి, మీ అమూల్యమైన మాటలను మేము వినడానికి, ప్రభా మీ నామంలో విజ్ఞాపనము చేయడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, ఈ గొప్ప ధన్యతను బట్టి, శ్రేష్టతను బట్టి దేవా మీకు వందనములు లెక్కలేని కోట్లాది స్తోత్రాన్ని చెల్లిస్తూ ఉన్నాం. దేవా నాకు ఇవ్వబడిన అంశం కొరకు మీకు వందనాలు స్తోత్రాన్ని చెల్లిస్తూ ఉన్నాం. రాజస్థాన్ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా, ఆ రాష్ట్రాన్ని దీవించండి. ఆ రాష్ట్రంలో ఉంటున్న ప్రజలందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. ఆ రాష్ట్రంలో నీ సువార్త విరివిగా నాయన వినబడడానికి, నాయన నీ సువార్తను అంగీకరించే కృపను ప్రజలందరికీ అనుగ్రహించేయండి. నీ సువార్త ద్వారా అనేక మంది రక్షింపబడి నాయన ఆ రాష్ట్రమంతా మీ కొరకు నాయన ప్రభావ జీవించడానికి, మీలో ఫలించడానికి, మీ ఆశీర్వాదములు పొందుకుంటూ మీ నామాన్ని స్తుతించే ప్రజలుగా ఆ రాష్ట్రాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రిని బట్టి మీకు వందనాలు తండ్రి. బదిరాలు నాయన నీ దాసుని దీవించండి, దర్శించండి. మీ పరమ జ్ఞానం చేత నీ దాసుని వారి బృందాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రజలకు మంచి పరిపాలన అందించడానికి తగిన జ్ఞానాన్ని, సమయోచితమైన ఆలోచనని నాయన ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే నాయన ప్రభా వారి బృందానికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నాయన ప్రభా తండ్రి, ఆ రాష్ట్రము చుట్టూ మీకు కంచివేయండి. ఇంకా నాయన ఆ రాష్ట్రంలో మీ నామాన్ని గుర్తెరక మీకు దూరంగా జీవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా అటు వారిని దర్శించండి. అంతటా అందరూ మారు మనసు పొందాలని మీ లేఖన భాగంలో మీరు తెలియజేస్తున్నారు. ఏ ఒక్కరూ నశించడం మీకు ఇష్టం లేదు నాయన. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడిగా మీరు ఈ లోకానికి వచ్చారు దేవా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరు అనుగ్రహం చేసిన రక్షణను ప్రతి ఒక్కొక్కరు నాయన పొందుకుని నీ నిత్య రాజ్యానికి వారసత్వాన్ని సంపాదించుకునే బిడలగా నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన యూసీవే కుటుంబ సభ్యులందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కుటుంబంలో నాయన యూసీవే కుటుంబంలో ఎంతమంది అయితే నీ బిడలగా ముందుకు కొనసాగిపోతూ నాయన ప్రభా యూసీవే నాయన ప్రభా తండ్రి నాయన యొక్క కార్యక్రమంలో ఎంతమంది అయితే పాలు పంపులు పొందుకుని వచ్చినారో అట్టి వారందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయన ప్రభా తండ్రి. నాయన ప్రెసిడెంట్గా ఉన్న నీ దాసులను బట్టి, నాయన వారికి సహకారులుగా ఉంటున్న వారిని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ జ్ఞానం చేత వారిని బలపరుస్తూ, వారిని నడిపిస్తూ నీ సువార్త పరిచర్యలో విరివిగా వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక మంది నాయన ప్రభా యేసు కుటుంబ సభ్యులు చేరి, సభ్యత్వంలో చేరి ప్రభా మీ నామను ఘనపరిచే బిడ్డలుగా, మీ నామను మహింపరిచే బిడ్డలుగా ప్రతి ఒక్కొక్కరిని ఆయత్తపరచుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. కుటుంబాల్లో ఉంటున్న ప్రతి అవసరతను తెచ్చండి ప్రభా. మిమ్మల్ని నమ్మిన బిడలుగా మీలో జీవిస్తూ మీ ఆశీర్వాదములు పొందుకుంటూ మీకు ఘనమైన సాక్షులుగా ప్రభావం మీలో ముందు కొనసాగిపోయేవారుగా ప్రతి ఒక్కొక్కరిని ఆయత్తపరచుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే కాల సమయంలో ఈ గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరిని బట్టి మీకు వందనాలు. పాటను పాటలు పాడిన వారిని, పాటల ద్వారా మీ నామాన్ని స్తుతించిన వారిని దీవించండి, ఆశీర్వదించిన, ప్రార్థించిన వారిని దీవించండి. ఈ ఉదయ కాల సమయంలో నీ మాటలను తెలియజేస్తున్న దాసులు నాయన ప్రభా దైవజనులు నాయన ప్రభా జేమ్స్ గారిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారు ఇంకా అనేక ఆయన ఆత్మీయ సత్యములు వారి ద్వారా మేము వినడానికి మీ కృప చూపించండి. వారి పరిచర్యను, వారి ప్రియ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా. మీ కృపలో నడిపించి సహాయం చేసి మీరు భయం పొందండి. ఎవరే కాల సమయంలో ఈ గూగుల్ మీట్ ముగించుకుని నాయన మా పనులో ముందు కొనసాగుతుండగా మీ సహాయం నడిపించండి. మా ప్రతి పనిలో, ప్రతి అవసరతలో, ప్రతి అక్రతలో, ప్రతి సమస్త విషయాల దేవా మీ తోడు, మీ ప్రసన్నత ఉంచి మీరే మహిమ, ఘనత, ప్రభావం మీరు ఆర్పించుకోమని మా నడక ద్వారా, మా యొక్క చూపు ద్వారా, మా క్రియల ద్వారా ఎల్లప్పుడూ మీ నామం మహిమపరిచేదిగా, ఎల్లప్పుడూ మీ నామాన్ని ఘనపరిచేదిగా అలా ఆ రీతిగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీకు ఆయాస్కరమైన కార్యాలు ఏమైనా ఉన్నాయేమో నాయన, మీకు అసహ్యమైన క్రియలు మాలో ఏమైనా ఉన్నాయో వాటన్నిటిని లయపరచండి. వాటన్నిటిని తీసివేసుకుని మీకు నమ్మకమైన బిడ్డలుగా, మీలో ఫలించే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచమని, బలపరచమని సహాయం చేయమని మరి ఒకసారి ప్రార్థించిన ప్రతి అంశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రార్థనలు మీరు విన్నందుకు మీకు లెక్కలేని కోట్లాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో ఈ మనవులు అడిగి వేడుకుని పొందుకునిచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. సర్వ సృష్టికర్త అయిన దేవుని యొక్క ప్రేమ, రక్షణకర్త అయిన యేసుక్రీస్తు యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ గూగుల్ మీట్ లో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరికి, ఏదైనా దైవ వర్తమానాన్ని అందించిన దైవజనులు జేమ్స్ గారి వారి ప్రియ కుటుంబానికి, ప్రార్థించిన ప్రతి అంశానికి, యూసీవీ కుటుంబ సభ్యులందరికీ దేవుని యొక్క ఆత్మ సదాకాలం తోడైంది. ఆయన కృపలో బలపరచును గాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
కృప కలిగిన రాజా, వందనాలు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల పరిచర్యలో పాల్గొనటానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు. ప్రార్థించిన ప్రతి అంశం కోసం ప్రార్థన చేస్తా ఉన్నాం, వందనాలు స్తోత్రాలు. అదేవిధంగా రేపటి జరగబోయే వివాహం కోసం ప్రార్థన చేస్తా ఉన్నాం. వినయ్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. మీ మీ బిడ్డకి జీవితంలో నాయన ప్రధానమైనటువంటి విషయాన్ని మీరు సమకూరుస్తున్నందుకు స్తోత్ర. వివాహ విషయంలో సహాయం చేస్తున్నందుకు స్తోత్ర. నాయన మంచిగా జరుగుటకు కృప చూపండి. దేవా, మీ యొక్క సన్నిధి, మీ సహాయము, మీ తోడ్పాటు, మీ కాపుదల, మీ ప్రతి అవసరాలు అవసరతలు మీ క్రీస్తు యేసునందు మహిమలో తీర్చి అన్నీ మంచిగా జరుగులాగున కృప చూపమని, నాయన వధూవరులను దీవించి ఆశీర్వదించమని, మీ సన్నిధి సహాయము ఎల్లవేళ దయచేయమని, ఈ రోజంతా కృపాక్షేమాలు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.